బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తూర్పు గోదావరి జిల్లా రాజమహేంద్రవరం గామాన్ బ్రిడ్జ్ వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఆటోనగర్ సమీపంలో విశాఖపట్నం వైపు వెళ్తున్న కారుని లారీ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్న నలుగురు అక్కడికక్కడే మృతి చెందారు. మరొకరికి తీవ్ర గాయాలయ్యాయి. ఘటనా స్థలంలోనే ముగ్గురు మృతి చెందారు. మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. బాధితుల్ని రాజమహేంద్రవరం ఆసుపత్రికి తరలించగా ఒక్కరు చికిత్స పొందుతూ మృతి చెందారు. అయితే గాయపడ్డ మరో వ్యక్తి పరిస్థితి కూడా విషమంగా ఉందని వైద్యులు తెలిపారు. అయితే ఈ ఘటన మీద పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం బాధితులు పశ్చిమ గోదావరి జిల్లా చాగల్లు మండలం దారవరం మార్కెండపాయుడుకు చెందిన వారిగానైతే పోలీసులు గుర్తించారు. ఇక దారవరం గ్రామం నుంచి కాకినాడకు వెళ్తూ ఉండగా కూడా వీరంతా కారులో వెళ్తూ ఉండగా ఈ ప్రమాదం జరిగినట్లుగా గుర్తించారు. అయితే లారీ డ్రైవర్తో పాటు క్లీనర్ను కూడా అదుపులోకి తీసుకొని పోలీసులు అయితే ప్రజెంట్ విచారణ చేపట్టారు. అయితే మనం చూస్తూ ఉన్నాము, లారీ కారు ఈ రెండు కూడా ఒకదానికొకటి ఎదురుగా వచ్చి ఢీకొన్న దృశ్యాలను మనం చూస్తున్నాం. మొత్తం కూడా కారు మొత్తం కూడా ముందు భాగం మొత్తం కూడా నుజ్జు నుజ్జు అయిపోయిన దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాము. అయితే దీంట్లో మొత్తం కూడా నలుగురు వ్యక్తులు కూడా ప్రయాణిస్తూ ఉన్నారైతే ఘటనా స్థలంలోనే ముగ్గురు మృతి చెందారు. మరో ఇద్దరికి తీవ్ర గాయాలైతే అయ్యాయి. అయితే బాధితుల్ని రాజమహేంద్రవరం ఆసుపత్రికి తరలిస్తూ ఉండగా కూడా ఒకరు మృతి చెందటం అయితే జరిగింది. ఇక గాయపడ్డ వారి పరిస్థితి కూడా విషమంగా ఉందన్నట్లు కూడా వైద్యులు చెప్పారు. అయితే ఎవరైతే ఈ యాక్సిడెంట్లో గాయపడ్డారో వాళ్ళు పశ్చిమ జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా చాగల్లు మండలం దారవరం గ్రామస్తులుగా, అదేవిధంగా మార్కెండపాయుడుకు చెందిన వారుగానైతే పోలీసులు గుర్తించారు. అయితే దారవరం గ్రామం నుంచి కూడా వీరంతా కాకినాడకు వెళ్తూ ఉన్నారు. అయితే వీరంతా కాకినాడకు వెళ్తూ ఉండగా కూడా ఈ ప్రమాదం జరిగినట్లుగా పోలీసులు గుర్తించారు. మరోవైపు ఎదురుగా వచ్చిన లారీ డ్రైవర్తో పాటు క్లీనర్ను కూడా అదుపులోకి తీసుకుని అయితే ప్రస్తుతం విచారణ కొనసాగిస్తూ ఉన్నారు. మనం విజువల్స్ లో చూస్తూ ఉన్నాం, రాజమహేంద్రవరం గామాన్ బ్రిడ్జ్ వద్ద ఘోర రోడ్డు ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాము. బస్సు, లారీ, అదేవిధంగా కారు ఈ రెండు కూడా ఒకదానికొకటి కూడా ఢీకొన్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాము. అయితే ఈ ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్న నలుగురు కూడా అక్కడికక్కడే మృతి చెందారు. మరొకరికి తీవ్ర గాయాలయ్యాయి. అయితే ఘటనా స్థలంలోనే ముగ్గురు కూడా అక్కడ చనిపోయినట్లుగానైతే స్థానికులు అక్కడ ఉన్న వారిని గుర్తించారు. అయితే చూస్తూ ఉన్నాం, ఒక లేడీ లేడీ కూడా దాంట్లో ఉన్నారు. అంటే వారందరూ కూడా ఒకే గ్రామానికి చెందిన ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తులుగానైతే మనకి కొంతవరకు అర్థమవుతూ ఉంది. కారు ముందు భాగం మొత్తం కూడా ఎలా నుజ్జు నుజ్జు అయిపోయిందో ఆ దృశ్యాలన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాము. అయితే మొత్తం కూడా ఒకసారి యాక్సిడెంట్ అయిన వెంటనే కూడా కారు అదేవిధంగా లారీ ఒకదానికొకటి ఎదురుగా వచ్చి ఢీకొన్న అనంతరం ఆ తర్వాత కారు పక్కనే ఉన్న రోడ్డు పక్కకైతే అది తప్పిపోవటం జరిగింది. ఆ లోయలోకి, ఆ గుంటలోకి అయితే కారు వెళ్ళిపోయింది. అయితే కారు ముందు భాగం మొత్తం కూడా నుజ్జు నుజ్జు అయిపోయింది. అయితే దాంట్లో
కొవ్వూరుకి సంబంధించిన వాళ్ళు కొవ్వూరు నుంచి టువార్డ్స్ కాకినాడ వెళ్తున్నారు, విజయవాడ వైజాగ్ వెళ్తున్నారు అనేది తెలియాల్సింది అనమాట. ఈ పాలచర్ల విలేజ్ ఆటో నగర్ దగ్గర మాత్రం ఇన్సిడెంట్ జరిగింది.
ఓకేనా. ఈ రోజు ఉదయం సుమారు తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో దివాన్ చెరువు వైపు నుంచి గామన్ బ్రిడ్జ్ వైపు వెళ్తున్నటువంటి బొగ్గులోడుతో ఉన్న లారీ అదుపు తప్పి ఆపోజిట్ సైడ్ లో అంటే కొవ్వూరు నుంచి దివాన్ చెరువు వైపు వెళ్తున్నటువంటి అంబాసిడర్ కార్ని హిట్ చేయడం జరిగింది. ఈ ప్రమాదంలో అట్ the spot ముగ్గురు చనిపోవడం జరిగింది. తర్వాత ట్రీట్మెంట్ తీసుకుంటూ ఒకరు చనిపోయారు, ఇంకొకరి పరిస్థితి విషమంగా ఉంది, వాళ్ళకు కూడా చికిత్స అందించడం జరుగుతూ ఉంటుంది. ఈ ప్రమాదంలో మరణించిన వారు, గాయపడిన వారు కొవ్వూరు ప్రాంతానికి సంబంధించిన వారుగా ప్రాథమిక విచారణలో తెలిసింది. ఇరు కుటుంబాల వాళ్ళు, రెండు కుటుంబాలకు సంబంధించినటువంటి వ్యక్తులు, వాళ్ళలో ముగ్గురు పేర్లు తెలిసాయి, ఇంకో ఇద్దరు పేర్లు తెలియాల్సింది. లక్కంసాని సురేష్ అండ్ లక్కంసాని బిందు, ఈ ముగ్గురు వివరాలు తెలిసాయి, ఇంకొక ఇద్దరు వివరాలు వివరాలు తెలియాల్సి ఉందన్నమాట.
ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు అది?
ప్రమా లారీ అనేది దివాన్చెరువు వైపు నుంచి టువార్డ్స్ గామన్ బ్రిడ్జ్ వెళ్తుంది బొగ్గు లారీ తోటి. వీళ్ళు కొవ్వూరుకి సంబంధించిన వాళ్ళు, కొవ్వూరు నుంచి టువార్డ్స్ కాకినాడ వెళ్తున్నారు, విజయవాడ వైజాగ్ వెళ్తున్నారు అనేది తెలియాల్సింది.
సో అదుపు తప్పిన లారీ కూడా ఇటు కారును ఢీకొనటంతోనైతే ఆ కారులో ఉన్న నలుగురు కూడా దాంట్లో ముగ్గురు చనిపోవడం జరిగింది. మరొకరి పరిస్థితి అయితే విషమంగా ఉంది. అయితే ఆ ముగ్గురులో కూడా ఒకరిని ఆసుపత్రికి తీసుకొని వెళ్తూ ఉండగా కూడా ఆ మార్గ మధ్యలో చనిపోయినట్లుగా అయితే నిర్ధారించారు. మరోవైపు అయితే ఈ ఘటన చూసిన స్థానికులైతే ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. ఒక కారు మొత్తం కూడా ఈ విధంగా పార్ట్స్ మొత్తం కూడా కారు పార్ట్స్ మొత్తం కూడా కంప్లీట్గా ఇలా నుజ్జు నుజ్జు అయిపోయిన దృశ్యాల్ని అన్నీ చూసిన వారు కూడా అక్కడ ఉన్నవారు ఒక్కసారిగా షాక్ అయ్యారు. అదేవిధంగా అక్కడ ఉన్నవారు వెంటనే కూడా వారందరూ రియాక్ట్ అయ్యి అక్కడ పోలీసులకు ఫోన్ చేయటం, ఆ తర్వాత పోలీసులు అక్కడికి చేరుకోవటం, సహాయక చర్యలు చేపట్టడం, అనంతరం వారిని అక్కడి నుంచి తరలించడం ఇదంతా కూడా జరిగిపోయింది. మరోవైపు లా లారీ డ్రైవర్ని అదేవిధంగా క్లీనర్ని వీరిద్దరిని కూడా అదుపులోకి తీసుకున్నారు, విచారిస్తూ ఉన్నారు. ఆ టీవీ.